హాయ్ అండి, welcome to Manvik vlogs. Early మార్నింగే బయలుదేరిపోయామన్నమాట టెంపుల్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి. ఈ టెంపుల్ అయితే మాకు విలేజ్ ఎండింగ్లో అయితే ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ మా పొలం దగ్గరే ఉంటుంది. మేమైతే దేవుని దగ్గరికి భోగ్ పెడదామని అయితే వెళ్తున్నాం అనమాట. భోగ్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? చూపిస్తాను, ఎండింగ్ వరకు అయితే చూసేయండి వీడియోని. ఇదిగోండి కనిపిస్తుంది కదా, అది మా ఆవుల షెడ్, ఇది టెంపుల్ అనమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించే ఉంటాను. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. తోటైతే పెద్దోళ్ళు ఎవరు రాలేదు, మేమే వచ్చాము. మా అత్త వాళ్ళైతే గడ్డి కోయడానికి వెళ్ళిపోయారు మార్నింగే. ఇంకా మేమే మా తిప్పలు పడుకుంటూ మేము వెలిగిస్తున్నాం అనమాట. అసలు గాలి ఎంత వస్తుందంటే అసలు ఏ అగ్గిపుల్ల వెలిగించినా కూడా వెలగట్లేదు, ఆరిపోతుందనమాట. సగం అగ్గిపెట్టె అయిపోయిందంటే మీరే అర్థం చేసుకోండి ఎంత గాలి వస్తుందనేది. పొయ్యి పెట్టడానికి ఫస్ట్ అయితే ఇటుకలు తీసుకున్నాము. ఇక్కడ మా ఆయనకి నాకు కొంచెం యుద్ధం జరిగిందండి. ఎందుకంటారా, 4 సైడ్స్ పెట్టాలని నేను, 3 సైడ్స్ పెట్టాలని మా ఆయన. ఇంకా ఏదోలా 3 సైడ్స్ పెట్టేసి అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా నేనైతే బియ్యం కడిగి బియ్యం అయితే పెట్టేశాను అనమాట పొయ్యి పైన. అదిగోండి ఇలా అయితే పెట్టాము. గాలి ఫుల్గా వస్తుంది, కొద్దిసేపు వెలుగుతుంది, కొద్దిసేపు ఆరిపోతుంది. ఇంకా మా ఆయన అయితే బెల్లం అయితే తురిమేస్తున్నారనమాట. ఫైనలీ తిప్పలు పడి పడి ఏదోలాగైతే అన్నం అయితే ఉడికిందనమాట. షెడ్ అయితే పక్కకే ఉందని చెప్పాను కదా, ఇంకా అందులో వెళ్ళి తీసుకొని వచ్చానమాట ట్రప్. ఎందుకంటే గాలి ఎక్కువ వస్తుంది, కొంచెమన్నా సపోర్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇటుకలు అయితే ఇలా పెట్టేశాము. మేము ఫస్ట్ ఎత్తుగా పెట్టినందుకు అది గాలికి ఆరిపోతూ ఉందన్నమాట. తర్వాత ఏం చేసామంటే 1 స్టెప్ అయితే తీసేసి కిందికి పెట్టాము, అప్పుడు ఉడికింది అన్నము. నిజంగా చెప్తున్నా, దేవుడు అయితే టెస్ట్ చేసినట్టే అనిపించింది నాకైతే. అంత గాలి వచ్చింది, అది కూడా మళ్ళా అన్నం అయిపోయిన తర్వాత రాలేదు, అన్నం అవుతున్నప్పుడే వచ్చింది గాలి ఫుల్గా.
కన్నా Do video card.
అయితే మొత్తానికి బెల్లం అన్నం అయితే వండేసామన్నమాట. మా దాంట్లో దాన్ని లాప్సీ అయితే అంటారు. ఫస్ట్ దేవుడికి కొబ్బరికాయ కొట్టేసి భోగు అయితే పెడతామన్నమాట. గాలి ఫుల్గా వస్తుంది, జడట్లా కట్టుకునేవేందో అనుకోకండి, మొత్తం అది గాలికి చిందరవందర అయిపోతుందని అలా కట్టేసుకున్నాను. రోజు అయితే మాకు హల్దీ ఫంక్షన్ ఉండే అనమాట. అప్పుడు మేము బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాము, అందుకని నా చేతి నిండా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, తీయలేదు. ఎలా వస్తుందో మీకు సౌండ్ పెడతాను చూడండి. ఇంత ఘోరంగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి మేము కార్ అడ్డం పెట్టి మరీ వండాల్సి వచ్చింది. కొబ్బరికాయ కొట్టంగానే ఇంతసేపు పడ్డ కష్టం మొత్తం మర్చిపోయా అనమాట. ఎందుకంటే కొబ్బరికాయ మంచిగా పగిలింది, అది చూడంగానే హ్యాపీనెస్ ఆ బాధ అంతా పోయింది. ఇంకా ప్రసాదం పెట్టడానికి ఏదైనా ఆకును తెంపుకొని రమ్మని చెప్పాను మా వారికి. తర్వాత అరటికాయ చెట్టు ఉంది కదా అని చెప్పేసి గుర్తుకొచ్చింది. మా వారిని చిన్న ఆకు తెంపుక రమ్మంటే ఇంత పెద్ద ఆకు తెంపుకొని అయితే వచ్చారనమాట. దీనిపైన ప్రసాదం అవన్నీ పెట్టేశాము. అయితే 2 కొబ్బరికాయలు కొట్టాను, 2 కూడా మంచిగా పగిలినాయి, సేమ్ పగిలినాయి 2. నిజంగా ఇక్కడే ఆశ్చర్యంగా అనిపించింది. మేము బెల్లం అన్నం వండకముందు అంత గాలి వచ్చింది కదా, తర్వాత ఎందుకు సడన్గా ఆగిపోయింది అన్నది నేను షాక్ అయిపోయాను అనమాట. వండుకోవాలంటే మేము షెడ్లో కూడా వండుకోవచ్చు, కానీ అక్కడ ఉండొద్దు, దేవుని దగ్గరే ఉండాలి కాబట్టి దేవుని ముందే పొయ్యి పెట్టి వండామన్నమాట. అలా పెడదామని అయితే అనుకోలేదన్నమాట, అనుకోకుండా అయిపోయింది అది. ఇంకోటి ఎక్కడ హ్యాపీగా అనిపించిందంటే మేము అక్కడ అరిటాకులో కొంచెం బెల్లం అన్నం కూడా పెట్టేసి వచ్చామన్నమాట. భోగి పెట్టిన తర్వాత కూడా నేను ఎందుకో నాకు అక్కడ పెట్టాలనిపించింది, అక్కడ ప్లేట్లో కూడా కొంచెం పెట్టేసి వచ్చాను నేను. అది పెట్టేసి మేము రిటర్న్ ఇలా తిరుగుతున్నామో లేదో అప్పుడే ఒక కుక్క వచ్చి తినేసిందనమాట దాన్ని. రోడ్లపైన చాలా కుక్కలు ఉంటాయి, తినకుండా ఉండవా అంటే అది నాకు ఒక హ్యాపీనెస్ అంతే, మీతో షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నా పూజ అవ్వంగానే అది తినేస్తుంటే నాకు హ్యాపీగా అనిపించింది. లాస్ట్లో కొంచెం బెల్లం అన్నము కొంచెం ఆయిల్ వేసి ఇందులో భోగు అయితే పెట్టేశారనమాట. ప్లేస్లో నెయ్యి కూడా వేసుకుంటారు. చాలా బాగా జరిగింది. Thank you for watching.